Hi friends, welcome to my channel. ఈరోజు మనం మజ్జిగ మిరపకాయలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీటిని Challa mirapakayalu, ఊరమిరపకాయలు అని కూడా పిలుస్తుంటారు. పప్పుచారుతో ఇవి మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. పెరుగన్నంతో కూడా ఇవి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను 1 కేజీ పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అలాగే ఈ పెరుగు మిరపకాయలు చేయటానికి కారం తక్కువగా ఉన్న మిరపకాయలు తీసుకోవాలి. 1-2 సార్లు వాటర్లో వేసి బాగా కడగాలి. ఇప్పుడు ఒక జాలి తీసుకొని వాటర్ కారే వరకు ఉంచుకోవాలి. తడి లేకుండా బాగా ఆరిన తర్వాత ఒక్కొక్క మిరపకాయ తీసుకొని ఈ విధంగా చిన్న ఘాటులాగా పెట్టుకోవాలి. చివరి వరకు పెట్టకూడదు, ఈ విధంగా పెట్టుకోవాలి. ప్రతి మిరపకాయ కూడా కాడు ఉంచుకోవాలి. లేతకాయలు ఉంటే కనుక పక్కకు తీసేయాలి. మజ్జిగలో వేసినప్పుడు అవి కుళ్ళిపోతాయి. ఈ విధంగా అన్ని కాయలకు ఘాటు పెట్టుకోవాలి. ఇక్కడ కేజీ మిరపకాయలకు అర లీటర్ పెరుగును తీసుకోవాలి. మజ్జిగలా చేసుకొని, అలానే పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. అర లీటర్ పెరుగుకి అర లీటర్ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలు ఇందులో వేసుకొని ఈ విధంగా పైకి కిందకి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అరకప్పు కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు కరిగేలా కలుపుకొని 24 గంటల వరకు వీటిని నాననివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి, అంటే 12 గంటలకి ఒకసారి కలుపుకోవాలి. పైనవి కిందకి వెళ్ళేలా కలుపుకోవాలి. అలాగే ఉంచేసామంటే పైవి అలానే ఉంటాయి, కిందవి బాగా ఊరుతాయి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 24 గంటల తర్వాత ఈ మజ్జిగలో నుంచి ఈ మిరపకాయలను తీసి మజ్జిగ రాకుండా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ పైన వేసుకోవాలి. మజ్జిగ అస్సలు రాకుండా చూడండి. ఈ విధంగా మజ్జిగ అంతా వదిలేసాక ఈ విధంగా కాటన్ క్లాత్ పై వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, మా మదర్ చెప్తుంటే నేను చేస్తున్నాను. ఈ విధంగా అలా అన్నీ తీసేసాక మజ్జిగపై మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మజ్జిగలో నానిన ఈ మిరపకాయలను ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండ తగ్గాక మళ్ళీ ఈ మజ్జిగలో ఈ మిరపకాయలను వేసుకోవాలి. రాత్రంతా వీటిని బాగా ఊరనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మజ్జిగ రాకుండా కాటన్ క్లాత్ పైన వేసుకోవాలి. ఈ మజ్జిగ పూర్తి అయినంత వరకు ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వాలి.
ఈ మిర్చి మజ్జిగను పీల్చుకోవటానికి కనీసం 4-5 రోజులు పడుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, మజ్జిగ పూర్తిగా అయిపోయింది. ఈ విధంగా అయినంత వరకు రోజు చేసుకోవాలి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాగా ఎండ వస్తే కనుక కరెక్ట్గా ఒక 4 రోజుల్లో పూర్తయిపోతుంది ఈ ప్రాసెస్ అనేది. మజ్జిగ పూర్తయిపోయాక ఇంకా వీటిని కరకరలాడే వరకు రోజు ఎండబెట్టుకోవాలి. అంతేనండి, ఊరమిరపకాయలు రెడీ అయిపోయాయి. ఒకసారి ఇలా తయారు చేసుకుంటే ఇవి ఒక 1 ఇయర్ నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఇవి బాగా ఎండిపోయిన తర్వాత ఇవి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంటే ఇప్పుడు చూద్దాం. ఇవి బాగా ఎండిన తర్వాత మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ పెరుగు మిరపకాయలు అనేవి అందులో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల నుంచి తీసేస్తే కనుక కలర్ అనేవి కొంచెం డార్క్గా అవ్వకుండా బాగుంటాయి. చూసారు కదా ఈ పెరుగు మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.